Hi friends, welcome back to Sharmila vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా అయితే మనం తెలుసుకుందాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వసుధార మార్నింగ్ లేచి చూసేసరికి ఇక అక్కడ మహేంద్ర అయితే కనపడకపోయేసరికి అనుపమ దగ్గరికి అయితే వెళ్ళి, మహేంద్ర సార్ కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారా అని చెప్పేసి అంటూ ఉంటే, నాకు కూడా తెలియదు, నువ్వు కంగారు పడొద్దు, ఎక్కడికి వెళ్ళి ఉండడంటే నాకేదో భయంగా ఉందనేసి అంటూ ఉండంగానే ఇక ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ లాగా లిఫ్ట్ చేయకుండా ఉంటుంది. ఇక ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళిద్దరు కూడా రిషికి కర్మకాండలు అవన్నీ చేద్దాం అన్నట్టు ఇక్కడైతే ఉంటారనమాట. ఇక ధరణికి మేడంకి చేద్దాం ఫోను, అక్కడ ఏం జరుగుతుందో తెలుస్తుంది అని చెప్పేసి ఫోన్ చేస్తే ఇక కర్మకాండల దగ్గరే ఇక వీళ్ళంతా ఉంటారు కదా, ఇక అక్కడ కూడా ఎందుకులే అని చెప్పేసి అందరికీ తెలిసిద్దని చెప్పి వస్తారా ఫోన్ చేస్తుంటే పక్కగా వచ్చి ఇక తనైతే ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట. శైలేంద్ర ఏంటి వస్తారా ఫోన్ చేసావు అనేసి అంటే, మామయ్య గారు అక్కడికి ఏమన్నా వచ్చారా, ఇక్కడ లేరు, కంగారుగా ఉంది, ఏమైందా అని చెప్పేసి అంటే, నీకు తెలీదా వస్తారా, మీ ఆయనకి రిషికి కర్మకాండలు చేస్తున్నాం ఎక్కడ అని చెప్పేసి కొండ బద్దలు కొట్టినట్టయితే చెప్తాడనమాట. ఇక దాంతో ఏం ఏంటి మీరు అనేది అనేసి ఇక ఒక్కసారికి షాక్ అయిపోయి పరుగు పరుగున అయితే ఇక వెళ్తుందనమాట. ఇక కర్మకాండలు ఎక్కడ చేస్తారో ఇక వస్తారా ఐడియా ఉండేది కదా. ఇక దే అనుపమ వీళ్ళిద్దరూ కలిసి పరుగు పరుగున అయితే వెళ్తారనమాట. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సిచ్యువేషన్ చూసి షాక్ అయిపోతుంది. ఏంటి మామయ్య మీరు చెప్పేది చేసేది అసలు ఏంటి ఇది, నాకు నమ్మకం ఉంది నా రిషి సార్ నా కోసం తప్పకుండా వస్తారు, ఆ చనిపోయింది రిషి సార్ కాదు అనేసి వన్ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను, నాకు నమ్మకం ఉంది నా రిషి సార్ నా కోసం వస్తారు అని చెప్పేసి ఇలానే ఏడుస్తూ ఇలా ఉండంగానే ఇక ఒక్కసారిగా అనుపమ కూడా ఏంటి మహేంద్ర ఇది ఇలా చేయడం అసలు ఏంటి పద్ధతి కాదు కదా అనేసి అంటే, ఇక ఫణీంద్ర ఏంటమ్మా ఇన్ని రోజులు అవుతుంది మన రిషి నేనని అందరూ నిర్ధారించారు కదా అనేసి అంటే, అవి అక్కడ రిషి పడి ఉన్నంత మాత్రానికి అవన్నీ రిషి అనేసి ఎలా అనుకున్నాము, అనుకోవడానికి లేదు కదా అని చెప్పేసి అనుపమ కూడా అంటుంది. చూడా పిచ్చి పిల్ల ఎలా ఏడుస్తుందో, వస్తారా ఆ రిషి మీద నమ్మకం వస్తాడు వస్తాడు అని చెప్పేసి అని చెప్పి ఇక అనుపమ అలా అనేసరికి ఇక వస్తారా కళ్ళు తిరిగి అయితే పడిపోతూ ఉంటుంది. ఇక గబగబా ఇంటికి తీసుకొచ్చేస్తూ ఉంటే ఇక మను అంటాడు అనమాట, ఏమైందని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇలా రిషికి కర్మకాండలు చేస్తున్నారు అందుకని చెప్పేసి ఇక వస్తారా కళ్ళు తిరిగి పడిపోయింది అనేసి అనగానే ఇక ఒక్కసారిగా మను కూడా షాక్ అయిపోతాడనమాట. ఇక దాంతో మను అయితే ఇక నిజం చెప్దాం అన్నట్లయితే ఇక వస్తారు దగ్గరకు వచ్చి మేడం అని చెప్పేసి నన్ను రిషి సారే పంపించారు, నేను రిషి సార్ పంపిస్తేనే వచ్చాను, రిషి సార్ బ్రతికే ఉన్నారు అని చెప్పేసి మీరు ఎవరితో చెప్పొద్దు, ఇక మీరు నమ్మించండి వీళ్ళందరినీ, రిషి సార్ వస్తారని, రిషి సారే నన్ను ఇలా పంపించారు అనేసి ఇక మను వస్తారతో చెప్పంగానే నిజమా అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ నరేష్ సార్ని ఒకసారి చూస్తాను అనేసి అంటే అది ఇప్పుడు కాదు త్వరలోనే కుదిరిద్ది అని చెప్పేసి వస్తారతో అయితే మను చెప్తాడనమాట. ఇక ఆ హ్యాపీనెస్తో చాలా అయితే హ్యాపీగా అనిపిస్తుంది. నరేష్ సార్ నా కోసం ఖచ్చితంగా వస్తారు, నేను పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయరని చెప్పేసి ఇక వస్తారా అలా అయితే అంటూ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మహేంద్ర కూడా చాలా డల్గా ఉంటుంది. వస్తారా పరిస్థితి చూస్తే ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పేసి ఇక మను మహేంద్ర దగ్గరకు కూడా వచ్చి ఇక బాధపడిపోతూ ఉంటాడనమాట. అంటే ఇక మహేంద్ర రిషి కోసం బాధపడుతూ ఉండగానే ఇంకొకసారిగా తను కూడా మీరేం దిగులు పడొద్దు, రిషి సారు ఖచ్చితంగా వస్తారు, హోప్తో ఉండండి అని చెప్పేసి మహేంద్రకు కూడా అయితే చెప్తూ ఉంటాడనమాట మను. నువ్వు నువ్వు కూడా అసలు నాకు రిషిలానే అనిపిస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటాడు మహేంద్ర. ఇక కాలేజ్ వ్యవహారాలన్నీ దగ్గరుండి నేను చూసుకుంటాను, మీరు అవేం ఏం పట్టించుకోవసరం లేదనేసి ఇక కాలేజీ విషయాలన్నీ మాట్లాడుతూ అయితే ఉంటారనమాట. ఇక ఇంతలో అక్కడికి అనుపమ వస్తే ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకునే సందర్భంలో మీ నాన్నగారి పేరేంటి ఇది అది అనేసి మహేంద్ర అడుగుతూ ఉంటే దాంతో మళ్ళీ కోపం వచ్చి ఇక అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు మను అయితే. ఇక అనుపమ కూడా ఏం చెప్పాలో తెలియక అలానే కోపంగా వెళ్ళిపోతుంది. ఇక కిచెన్లోకి వెళ్ళిపోయినట్లుగా అటు వెళ్తే చూసారు కదా, ఏం సమాధానాలు రాని క్వశ్చన్స్ అడుగుతుంటే ఏం చేయాలో ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. మీరు నోరు విప్పరా, ఇలాంటి ప్రశ్నలు నేను ఎన్నిసార్లు వినాలి అని చెప్పేసి మను కోపంగా అనుపమను అరుస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా తను కూడా నిజం చెప్పే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంటుంది.